ప్రతి ఒక్కరి కథ వాళ్ల కుటుంబంతోని మొదలవుతుంది కదా. సరే, ఈరోజు మనం మన జీవితంలో అంత ముఖ్యమైన ఈ కుటుంబం అనే బంధం మెల్లమెల్లగా ఒక పెద్ద సంఘంగా, సమాజంగా ఎలా ఎదుగుతుందో తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, అసలు సమాజానికి మూలమేంటి, పునాది ఏది? దీనికి సమాధానం చాలా సులువు, మనందరికీ తెలిసిందే, అదే కుటుంబం. మరి అంత ముఖ్యమైన కుటుంబం గురించి ఇంకాస్త లోతుగా తెలుసుకుందామా? సరే, మరి మన ప్రయాణం మన మొదటి వలయంతో మొదలుపెడదాం. అదే మన కుటుంబం. కుటుంబం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే అది ఏ సమాజానికైనా సరే ఒక మూలస్తంభం లాంటిది. ఇది చాలా పురాతనమైన బంధం. ఇక్కడ ప్రేమ, ఒకరి పట్ల ఒకరికి శ్రద్ధ, సహాయం చేసుకోవడం, ఒకరిపై ఒకరు ఆధారపడటం ఇవన్నీ ఉంటాయి. నిజానికి మనకు అన్నీ నేర్పే మొదటి బడి మన ఇల్లే, మన కుటుంబం.
చూడండి, తిరువళ్ళువరెంత చక్కగా చెప్పారో, ప్రేమ, ధర్మం ఈ రెండూ కుటుంబ జీవితానికి పువ్వు పండులాంటివి అని. అంటే ఏంటి? ప్రేమ పువ్వులా వికసిస్తే, ధర్మం అంటే మన బాధ్యతలను మనం సక్రమంగా నిర్వర్తించటం పండులాంటి మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. రెండూ కలిస్తేనే కుటుంబం పరిపూర్ణంగా ఉంటుంది.
అయితే కుటుంబాలన్నీ ఒకేలా ఉండవు కదా, వాటిల్లోనూ రకాలుంటాయి. ఇప్పుడు మనం సాధారణంగా చూసే రెండు ముఖ్యమైన రకాల కుటుంబాల గురించి మాట్లాడుకుందాం. అవే ఉమ్మడి కుటుంబాలు, ఇంకా చిన్న కుటుంబాలు. ఈ రెండింటికీ తేడా ఏంటో చూద్దాం. ఉమ్మడి కుటుంబం పేరులోనే ఉంది కదా, చాలా పెద్దగా ఉంటుంది. తాతయ్య, నానమ్మ, అమ్మ, నాన్న, బాబాయ్, పిన్ని, వాళ్ల పిల్లలు, ఇలా చాలా తరాల వాళ్లు కలిసి ఉంటారన్నమాట. అదే చిన్న కుటుంబం అనుకోండి, సాధారణంగా అమ్మా నాన్న వాళ్ల పిల్లలు మాత్రమే ఉంటారు. కొన్నిసార్లు అమ్మ లేదా నాన్న వాళ్ల పిల్లలతో కలిసి ఉండొచ్చు. ఈ చిత్రాలు చూస్తే మనకు తేడా ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, ఎడమవైపు ఉన్న ఉమ్మడి కుటుంబంలో ఎంతమంది ఉన్నారో, బంధాలు, బంధుత్వాలు అన్నీ కలిసి ఒక పెద్ద వలయంలా ఉంది. ఇక కుడివైపున ఉన్న చిన్న కుటుంబంలో తల్లిదండ్రులు, పిల్లలు, అంటే ఒక చిన్న ప్రధాన యూనిట్లా కనిపిస్తుంది.
సరే, కుటుంబాలు ఎలా పనిచేస్తాయి అంటే కేవలం అందరూ ఒకే ఇంట్లో ఉండటమేనా? కాదు కదా. ఒకరికొకరు ఎలా సహాయం చేసుకుంటారు, బంధాలను ఎలా నిలబెట్టుకుంటారు? కొన్ని కథల ద్వారా దీన్ని తెలుసుకుందాం. మనం ఇప్పుడు కేరళకు వెళ్దాం. అక్కడ శాలిని అనే ఒక అమ్మాయి ఉంది. వాళ్ల ఇంట్లో ఓనం పండుగ కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి.
అంతా సంతోషంగా పండుగ పనుల్లో ఉండగా ఒక విషయం వాళ్ల దృష్టికి వచ్చింది. శాలిని వాళ్ల మామయ్య ఆర్థికంగా కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు. పండక్కి పిల్లలకి కొత్త బట్టలు కూడా కొనలేని పరిస్థితి.
అప్పుడు శాలిని వాళ్లమ్మా నాన్న శాలినికి మామూలు డ్రెస్ కొని మిగిలిన డబ్బుతో వాళ్ల మామయ్య కుటుంబానికి బట్టలు కొన్నారు. ఇది చూసి శాలినికి కొంచెం బాధగా అనిపించినప్పుడు వాళ్ల నాయనమ్మ దగ్గరకు తీసుకుని ఇలా చెప్పారు. చూడమ్మా, కుటుంబమంటే ఇదే. మన దగ్గరున్నదాన్ని పంచుకోవడం, కష్టాల్లో ఉన్నవాళ్లకి అండగా నిలబడటం. ఎంత మంచి మాట కదా! ఇది కేరళలోని కథ. ఇప్పుడు మేఘాలయ వెళ్దాం. అక్కడ టెన్జింగ్ అనే అబ్బాయి కుటుంబం ఉంది. వాళ్ల ఇంట్లో పనులన్నీ అందరూ పంచుకుంటారు. నాన్న వంటలో సహాయం చేస్తారు. అమ్మ ఓ హస్తకళల సంస్థలో పనిచేస్తుంది. తాతయ్యేమో హోంవర్క్లో హెల్ప్ చేస్తారు. నాయనమ్మ మంచి మంచి కథలు చెబుతుంది. చూసారా, ప్రతి ఒక్కడూ వాళ్ల వంతు బాధ్యత తీసుకుంటున్నారు. సరే, కుటుంబం గురించి తెలుసుకున్నాం. కాని ఏ కుటుంబం కూడా ఒంటరిగా ఉండదు. చాలా కుటుంబాలు కలిస్తేనే ఒక ఊరు, ఒక ప్రాంతం ఏర్పడుతుంది. అలా మన కుటుంబమనే చిన్న వలయం కాస్త విస్తరించి ఒక పెద్ద వలయంగా మారుతుంది. దాన్నే మనం సంఘం లేదా కమ్యూనిటీ అనంటాం. మరి సంఘం అంటే ఏంటి? సింపుల్. చాలా కుటుంబాలు, మనుషులు కలిసి ఉండటమే. వాళ్ళు పండగలు కలిసి చేసుకుంటారు, కష్టమొస్తే ఒకరికొకరు సాయం చేసుకుంటారు, ఊరికి సంబంధించిన పనులన్నీ కలిసే చూసుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే సంఘం అనేది ఒక పెద్ద కుటుంబం లాంటిది. ఒక కుటుంబం బలంగా ఉంటే చూసాం. మరి చాలా కుటుంబాలు కలిసి ఏర్పడిన ఒక సంఘం బలంగా, ఐక్యంగా ఉంటే ఏం చేయగలదో తెలుసా? అసాధ్యాలను కూడా సుసాధ్యం చేయగలదు. ఎలాగో చెప్పడానికి నా దగ్గర ఒక అద్భుతమైన నిజ జీవిత కథ ఉంది. ఈ కథ మధ్యప్రదేశ్లోని ఝాబువా ప్రాంతానికి చెందింది. అక్కడి ప్రజలు, ముఖ్యంగా భిల్ అనే గిరిజన సంఘం, చాలా సంవత్సరాలుగా ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. అదే తీవ్రమైన నీటి కొరత.
అప్పుడు ఆ భీల్ సంఘం తమ పూర్వీకుల నుంచి వస్తున్న ఒక మంచి సంప్రదాయాన్ని బయటకు తీశారు. దాని పేరు హల్మా. హల్మా అంటే ఏంటంటే, ఎవరికైనా పెద్ద కష్టం వస్తే ఊరంతా ఏకమై ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా సాయం చేయడం. ఈ సంప్రదాయంతో వేల మంది కలిసి భూమాతను కాపాడుకోవడానికి ముందుకొచ్చారు.
వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఒక్క పైసా జీతం తీసుకోకుండా అది తమ బాధ్యతగా భావించి వేల సంఖ్యలో చెట్లను నాటారు. వర్షపు నీటిని నిల్వచేయడానికి పెద్ద పెద్ద కందకాలు తవ్వారు. ప్రతి ఒక్కరూ శ్రమదానం చేశారు. ఫలితం అద్భుతం! వాళ్ళందరి సమష్టి కృషితో ఎండిపోయిన ఆ ప్రాంతం పచ్చగా మారిపోయింది. వందలాది గ్రామాల్లో నీటి సమస్య తీరిపోయింది. చూశారా, ఐక్యత ఎంత పెద్ద మార్పును తీసుకువచ్చిందో!
సంఘమంటే ఎప్పుడూ ఒక పెద్ద సమూహం మాత్రమే కాదు. ఒక్క వ్యక్తి మొదలుపెట్టిన మంచి పని కూడా ఒక సంఘాన్ని నిర్మించగలదు. అహ్మదాబాద్లో జరిగిన ఈ కథే దానికి ఉదాహరణ. అక్కడ కమల్ పర్మార్ అనే వ్యక్తి రోడ్లమీద ఆడుకుంటూ బడికి వెళ్ళని పేద పిల్లలను చూశారు.
ఆయనకు వాళ్లను చూసి ఏదైనా చెయ్యాలనిపించింది. అంతే, ప్రతిరోజూ సాయంత్రం వాళ్లకోసం రోడ్డు పక్కనే ఒక ఉచిత పాఠశాలను మొదలుపెట్టారు. ఆయన ఒక్కరితో మొదలైన ఈ ప్రయత్నాన్ని చూసి మెల్లమెల్లగా వేరే టీచర్లు, స్టూడెంట్సు ఇలా చాలామంది వచ్చి ఆయనతో చేరారు. చూస్తుండగానే అదొక పెద్ద వాలంటీర్ల సంఘంగా మారింది.
ఈ రెండు కథల నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? కుటుంబమనేది మనకు మూలం, మన బలం. కాని చాలా కుటుంబాలు కలిసి ఏర్పడే సంఘం మనందరి బలాన్ని ఒకటిగా చేస్తుంది. కుటుంబంలో మనం నేర్చుకునే మంచి విలువలైనా సహాయం, పంచుకోవడం, అవే ఒక బలమైన సంఘానికి పునాది వేస్తాయి. మనం ఒకరిపై ఒకరం ఆధారపడతాం. కలిసి పనిచేస్తే అద్భుతాలు చేయగలం. ఒక్కసారి మన గురించి మనం ఆలోచించుకుందాం. మనం కూడా ఎన్నో సంఘాల్లో భాగమే కదా. మన స్కూల్, మనమాడుకునే స్నేహితుల గ్రూప్, మన కాలనీ, ఇవన్నీ మన సంఘాలే. ఈ బంధాలు మనల్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయో, మనల్ని ఎలా బలపరుస్తున్నాయో ఒక్కసారి ఆలోచించండి.